నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం కాల్వపల్లి గ్రామంలోని విశేషాలు. మరి ఇందులో భాగంగా మీరు చూస్తే కాల్వపల్లిలోని ఓ దేవాలయం ఎదురుగా నడి రోడ్డుపై పారుతున్నటువంటి మురికి నీరు. మరి ఇక్కడ రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది. మరి సిమెంట్ రోడ్డుకి ఇరువైపులా కాలువలు ఏవి అనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి ఇందులో రెండు చోట్ల తాగునీటికి సంబంధించి కుళాయిలు ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించి ప్రస్తుతం బిరడాలు లేకపోవడం, అంటే కుళాయిలు లేకపోవడం వల్ల ఆ నీరు వృధాగా నడి రోడ్లో పారుతుంది. పారేది ప్రక్కన పెడితే ఆ నీరు మురికి నీరుగా మారిపోయి రాత్రిపూట విద్యార్థులు, వాళ్ళు పిల్లలు, వృద్ధులు జారి పడుతున్నారని, ద్విచక్ర వాహనాలు స్లిప్ కావడం వల్ల కింద పడుతున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఈ విధంగా కొనసాగుతున్న ఇటు పాలకులు కానీ ఇటు అధికారులు కానీ ఎటువంటి చర్య తీసుకోకపోవడం బాధాకరంగా ఉందని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి.